Doctor Rajasekhar eye hospital, super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.
కార్తీక పౌర్ణమి సందర్భంగా రేపు nellore మైపాడు బీచ్లో సముద్ర స్నానానికి పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఎటువంటి ఇబ్బందులు లేదా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అధికారులు ముందస్తు చర్యలు చేపట్టారు. ఎమ్మెల్యే, కలెక్టర్ ఆదేశాల మేరకు తహసీల్దార్, ఎస్ఐ, ఎంపీడీఓ, జెడ్పీటీసీ సభ్యులు మరియు స్థానిక నాయకులు కలిసి మైపాడు బీచ్ పరిసరాలను పరిశీలించారు. భక్తుల భద్రతను దృష్టిలో ఉంచుకుని సముద్ర స్నానం చేయడానికి ఒక పరిమిత ప్రాంతాన్ని మాత్రమే గుర్తించారు. అధికారులు పోలీస్, రెవెన్యూ, పంచాయతీరాజ్ సిబ్బందికి డ్యూటీలు కేటాయించారు. గజ ఈతగాళ్లను నియమించి హెచ్చరిక బోర్డులు, హెల్ప్ డెస్క్లు కూడా ఏర్పాటు చేశారు. nellore మైపాడు బీచ్కు వచ్చే భక్తులు గుర్తించిన ప్రాంతంలోనే సముద్ర స్నానం చేయాలని, లోతట్టు ప్రాంతాలకు వెళ్లరాదని అధికారులు సూచిస్తున్నారు. ప్రతి ఒక్కరూ భద్రతా సూచనలను పాటించాలని విజ్ఞప్తి చేశారు.
ఈ యొక్క కార్తీక పౌర్ణమి సందర్భంగా ఇక్కడ దేవస్థానంకి వచ్చే భక్తులు సందర్శన దృష్ట్యా, అదేవిధంగా మైపాడు బీచ్కి సముద్ర స్నానానికి వచ్చే సందర్శకుల దృష్ట్యా అందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఎవరు కూడా రేపు పవిత్రమైన రోజు కాబట్టి అందరూ దేవస్థానంకి వచ్చే ఆలోచనతో రావాలి తప్ప ఇతరితర మద్యం సేవించి రావడం కానీ, వెహికల్స్ అధిక వేగంతో వెహికల్స్ నడపడం కానీ ఇలాంటివి చేసినప్పుడు పోలీస్ శాఖ తరఫున ఈ యొక్క బ్రీత్ అనలైజర్ ద్వారా కూడా ఈ యొక్క మద్యం సేవించిన వాళ్ళని కూడా పరిశీలించడం జరుగుతుంది. కాబట్టి అందరికీ విజ్ఞప్తి ఏంటంటే, రేపు పవిత్రమైన రోజు సముద్ర స్నానానికి పవిత్రంగా వచ్చి వెళ్ళాలి తప్ప ఇతరితర ఎలాంటి మద్యం సేవించడం కానీ అవాంఛనీయ సంఘటనలు జరిగేదానికి చోటు ఇవ్వకుండా అందరూ ఈ యొక్క డిపార్ట్మెంట్కి సహకరించవలసిందిగా కోరుచున్నాను.